హాయ్, ఈరోజు మీకు
Welcome to my channel. Megastar Chiranjeevi Rikshavodu. ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? అసలు నిజం ఇదే. 1995 చిరంజీవి సినిమా అంటే బ్లాక్ బస్టర్ పక్కా, రికార్డులు ఖాయం. కానీ అదే చిరంజీవి నటించిన రిక్షావోడు థియేటర్లలో నిశ్శబ్దంగా కూర్చుంది. ఫ్యాన్స్ షాక్, డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లో. మరి ప్రశ్న ఒక్కటే, ఇంత పవరున్న మెగాస్టార్ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? ఈరోజు బయటికి పెద్దగా రాని అసలు నిజాన్ని చెప్తాను. సినిమా ప్రారంభం, భారీ అంచనాలు. 90వ దశకం మధ్యలో చిరంజీవి అంటే mass plus class, dance plus fights, social message plus commercial entertainment. అప్పటికే ఘరానా మొగుడు, ముత్తామేస్త్రి, గ్యాంగ్ లీడర్ లాంటి సినిమాలు ఇండస్ట్రీని ఊపేశాయి. అలాంటి టైంలో వచ్చిన టైటిల్ రిక్షావోడు. ఒక రిక్షా నడిపే సాధారణ మనిషి సిస్టంతో పోరాడే కథ. ఫ్యాన్స్ ఊహించుకున్నారు, ఇది మరో ఘరానా మొగుడులా ఉంటుంది. కానీ అక్కడే మొదలైంది సమస్య. కథ మంచిదే, కానీ టైం తప్పింది. రిక్షావోడు కథ చెడిది కాదు. ఇది పేదవాడి గౌరవం, సమాజంలో అణచివేత, రాజకీయ దుర్వినియోగం, ఒక సామాన్యుడి తిరుగుబాటు, ఇవన్నీ కలిపిన కథ. కాని 1995 నాటికి ఈ రకమైన కథలు ఆడియన్స్ ఇప్పటికే చాలా చూసేశారు. అప్పటికి ప్రేక్షకులు కోరింది కొత్త స్టైల్, కొత్త ఎమోషన్, కొత్త ట్రీట్మెంట్. కానీ రిక్షావోడు పాత ఫార్ములాలోనే నడిచింది. డైరెక్షన్ అంచనాలకు తక్కువ. చిరంజీవి సినిమాల్లో డైరెక్టర్ పాత్ర చాలా కీలకం. రిక్షావోడు విషయంలో డైరెక్షన్ సేఫ్గా ఆడింది, రిస్క్ తీసుకోలేదు. సీన్లు ప్రెడిక్టబుల్, డైలాగులు ఫెమిలియర్, క్లైమాక్స్ ముందే అర్థమయ్యేలా. అందుకే థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడికి ఇది కొత్తగా ఏమీ చెప్పడం లేదు అనే ఫీలింగ్ వచ్చింది. పాటలు ప్లస్ కాకపోవడం. చిరంజీవి సినిమా అంటే పాటలు ఒక పెద్ద ఆయుధం. కాని రిక్షావోడు పాటలు పెద్దగా చార్ట్ బస్టర్ కాలేదు, స్టేజ్ షోలలో వినిపించలేదు, రీల్లో తప్ప రియల్లో నిలవలేదు. డాన్స్ ఉన్నా ఆ పాటలకు మాస్ హుక్ పడలేదు. ఇది సినిమాకు పెద్ద మైనస్ అయింది. హీరోయిన్ క్యారెక్టర్ కనెక్ట్ కాలేదు. ఆ టైంలో హీరోయిన్ పాత్రకు కూడా బలమైన ఎమోషన్ అవసరం. కాని రిక్షావోడులో హీరోయిన్ పాత్ర కథను ముందుకు నడిపేలా లేదు, హీరో ఎమోషన్ను బలపరిచేలా లేదు. దాంతో హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ కూడా బలంగా అనిపించలేదు.
చిరంజీవి ఇమేజ్కి కథ మ్యాచ్ కాలేదు. ఇదే అసలు పెద్ద నిజం. చిరంజీవి అప్పటికే ప్రజల hero, fire brand image, powerful screen presence. కానీ రిక్షావోడులో ఆ ఇమేజ్ను పూర్తిగా ఉపయోగించుకోలేదు. కొన్ని సీన్లలో చిరంజీవి ఉన్నా చిరంజీవి సినిమా చూస్తున్నాం అనే ఫీలింగ్ రాలేదు. ఇది ఫ్యాన్స్కు బాగా డిసప్పాయింట్ చేసింది. మార్కెటింగ్ లోపం. ఈ సినిమా రిలీజ్ టైంలో ప్రచారం చాలా సాదాసీదాగా జరిగింది. గట్టి హైప్ లేదు. కొత్త కాన్సెప్ట్లా ప్రమోట్ చేయలేదు. ఇది ప్రత్యేకమైన సినిమా అనే ఫీలింగ్ ఇవ్వలేకపోయారు. అప్పటికే ఇతర పెద్ద సినిమాలు కూడా పోటీగా వచ్చాయి. ఫలితం, థియేటర్లలో మొదటి వారమే drop. Budget versus recovery. Cinema budget భారీగా కాకపోయినా చిరంజీవి సినిమా కావడంతో బ్రేక్ ఈవెన్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ. కానీ షేర్ రాలేదు, సెంటర్స్ హోల్డ్ కాలేదు, డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారు. అందుకే ఇండస్ట్రీలో రిక్షావోడు is equal to flop అనే ట్యాగ్ పడిపోయింది. చిరంజీవి స్పందన అంతర్గతంగా. చిరంజీవి బయటికి పెద్దగా మాట్లాడలేదు. కాని ఇండస్ట్రీలో వినిపించిన మాట, ఇలాంటి కథలు ఇంకా కొత్తగా చెప్పాల్సిందే. ఈ సినిమా తర్వాత చిరంజీవి స్క్రిప్ట్ సెలక్షన్లో మరింత జాగ్రత్తపడ్డారు. అదే తర్వాతి సినిమాల్లో మనకి కనిపిస్తుంది. ఈ సినిమా ఇప్పుడొస్తే? ఇప్పుడొక ప్రశ్న. రిక్షావోడు ఇప్పటి టైంలో వస్తే హిట్ అయ్యేదా? బహుశా మంచి rewriting, strong direction, deep emotion ఉంటే ఓటీటీలో లేదా రీ రిలీజ్లో బాగానే నడిచేది. కానీ 1995లో టైం మిస్ అయింది, ట్రీట్మెంట్ పాతదైంది, అందుకే ఫ్లాప్ అయింది. అసలు నిజం, ఫైనల్ వర్డిక్ట్. రిక్షావోడు ఫ్లాప్ అవడానికి కారణాలు: 1. కథ పాత ఫార్ములాలో ఉండడం. 2. డైరెక్షన్ రిస్క్ తీసుకోకపోవడం. 3. పాటలు ప్లస్ హీరోయిన్ పాత్ర బలహీనంగా ఉండడం. 4. చిరంజీవి ఇమేజ్ను పూర్తిస్థాయిలో ఉపయోగించుకోకపోవడం. 5. మార్కెటింగ్ లోపం. చిరంజీవి వల్ల కాదు, కథ, టైమింగ్ వల్ల. ఒక సినిమా హిట్టవ్వాలంటే హీరో పేరు సరిపోదు. టైం, ట్రీట్మెంట్, ట్రస్ట్ మూడూ కలవాలి. రిక్షావోడు చిరంజీవి కెరియర్లో ఒక చిన్న దెబ్బ మాత్రమే. కాని అదే దెబ్బ తర్వాత ఆయనను ఇంకా స్ట్రాంగ్ చేసింది. ఇలాంటి తెలుగు సినిమాల వెనక ఉన్న అసలు నిజాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు సినిమాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లో చెప్పండి, రిక్షావోడు నిజంగా ఫ్లాప్ అవ్వాల్సిందేనా? నెక్స్ట్ వీడియోలో ఇంకో షాకింగ్ సినిమా నిజం బయటపెడతాను.